ప్రస్తుతం మనం చూస్తున్నది visakhapatnam ఎయిర్పోర్టు. ఈ ఎయిర్పోర్ట్ నుంచే ప్రస్తుతం విమాన రాకపోకలు కొనసాగిస్తున్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న పనులను బట్టి అతి త్వరలో భోగాపురం ఎయిర్పోర్టు పూర్తి కావస్తుంది. నూతనంగా నిర్మిస్తున్న భోగాపురం ఎయిర్పోర్ట్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయంగా నామకరణం జరిగిన ఈ ఎయిర్పోర్టు ఉత్తరాంధ్ర జిల్లాల ప్రగతికి ప్రామాణికంగా ప్రయాణ, పర్యాటక, రవాణా, పారిశ్రామిక ప్రగతికి ఇది ముఖ్య భూమిక వహిస్తుంది. visakhapatnam ఆర్టీసీ కాంప్లెక్స్కు సుమారు 50 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఎయిర్పోర్టు అటు శ్రీకాకుళం, visakhapatnam, విజయనగరం జిల్లాలకు అందుబాటులో ఉంటుంది. అంతేకాకుండా అటు ఈస్ట్ గోదావరి, అనకాపల్లి జిల్లాల ప్రయాణికులు కూడా విశాఖ నగరాన్ని టచ్ చేయకుండా ఈ ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అందరికీ నమస్కారం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రస్తుతం ఉపయోగిస్తున్న విశాఖ నగరంలోని ఎయిర్పోర్టు రక్షణ రంగానికి చెందింది. రక్షణ రంగ అవసరాల దృష్ట్యా ఎక్కువ కాలం ఇది ఉపయోగించడం సాధ్యం కాదు. అందుకే ఈ భోగాపురం ఎయిర్పోర్టు నిర్మాణం జరుగుతుంది. visakhapatnam నికి చెందిన ప్రయాణికులు అటు బీచ్ రోడ్లోనూ, నగరంలోని రోడ్డు గుండాను, ఆనందపురం నుండి హైవే మీదుగా కొత్త ఎయిర్పోర్టుకు చేరుకోవచ్చు.
విమాన రాకపోకలలో ల్యాండింగు, టేకాఫ్లలో భద్రత దృష్ట్యా ఈ ఎయిర్పోర్టు సురక్షితమైందని నిపుణులు భావిస్తున్నారు. దీనికి కారణంగా సముద్ర తీరం ఉండటమని చెప్తున్నారు. విమానాశ్రయం చుట్టూ సుమారు 5 కిలోమీటర్లు ఎటువంటి నిర్మాణాలు ఉండకుండా చూడడం అని అవసరమని, ఇది అత్యవసర సమయాల్లో క్రాస్ ల్యాండింగ్కు అవసరమని కూడా నిపుణులు చెప్తున్నారు. ఈ కొత్త ఎయిర్పోర్ట్ తొలి దశ పనులకు 4,600 కోట్ల రూపాయల అంచనాలు ఉన్నాయి. ఫిబ్రవరి 14న 2019లో చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేశారు. మొదటి దశలో 2,500 ఎకరాల భూమిని ఈ విమానాశ్రయానికి సేకరించారు. ఇప్పటికి 81% పనులు పూర్తి అయ్యాయి. 2026 జూన్ నాటికి ప్రారంభోత్సవం జరుగుతుందని భావిస్తున్నారు. ఒక ఏడాదిలో 60 లక్షల ప్రయాణికులు రాకపోకలు సాగిస్తారని అంచనా వేశారు. ఈ 3 జిల్లాలలో తయారైన వస్తువులు, పండిన పంటలు ఈ విమానాశ్రయం నుండి ఎగుమతులకు అనుకూలంగా నిర్మాణం జరుగుతుంది. ఈ అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణంతో ఇక పర్యాటకం కూడా అభివృద్ధి చెందుతుంది. అందుకు అనుగుణంగా అనేక హోటళ్ల నిర్మాణం కూడా జరుగుతుంది.
ఈ airport terminal, air traffic control, ATC, runway నిర్మాణాలు దాదాపు పూర్తి కావస్తున్నాయి. విరామమెరగకుండా అధికార యంత్రాంగం, శ్రామికులు, GMR సంస్థ పనిచేస్తున్నాయి. కాబట్టి అనుకున్న సమయం కంటే ముందుగానే పనులు పూర్తి అవుతాయని ఆశిద్దాం. దయచేసి ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.